శ్రీదేవి వెండితెర మీద చెరగని పేరు, సినీలోకంలో మాయని రూపం, అతిలోక సుందరి, అందరి ఆరాధ్య నటి. శ్రీదేవి అంటే ఇష్టపడని సినీ ప్రేక్షకుడుండడేమో. ఆమె అందానికి అభినయానికి ముగ్ధుడవక మానడేమో. అంతటి గొప్ప నటి వ్యక్తిగత జీవితం ఎందుకు కన్నీటిని తెప్పించే విధంగా ఉంటుంది? బాలనటిగా కెరీర్ స్టార్ట్ చేసిన శ్రీదేవి బాల్యం ఎలా సాగింది? సినిమా అవకాశాల కోసం ఆమె చేసిన పనులేంటి? ఒకప్పుడు తాతగా చేసిన అతని పక్కనే హీరోయిన్గా ఎందుకు చేయాల్సి వచ్చింది? తెలుగు సినిమా హీరోలు శ్రీదేవిని కమిట్మెంట్ల కోసం ఇబ్బంది పెట్టేవారా? హిందీ సినిమా అరంగేట్రం ఆమెకి మంచిని చేసిందా, చెడును చేసిందా? మిథున్ చక్రవర్తి ప్రేమించి దొంగచాటుగా పెళ్లి చేసుకుని మోసం చేసి వదిలేశాడా? బోనీ కపూర్ శ్రీదేవిని భారీగా చేసుకుంటానని చెప్పి రెండో పెళ్ళంగా ఉంచుకున్నాడా? బాలీవుడ్ స్టార్ అర్జున్ కపూర్ శ్రీదేవి కడుపులో తన్నింది ఎంతవరకు నిజం? అసలు శ్రీదేవి మరణం సహజ మరణమా, లేక ఎవరైనా హార్ట్అటాక్లా క్రియేట్ చేశారా? చనిపోయిన మూడు రోజుల వరకు కూడా శ్రీదేవి భౌతికాయం ఇండియాకి రాకపోవడానికి అసలు కారణం ఏంటి? తెలుసుకునే ముందు శ్రీదేవి సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఏంటో కామెంట్ చేసేయండి వెంటనే. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నటి శ్రీదేవి గారు ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల అరవై మూడు తమిళనాడులో జన్మించారు. శ్రీదేవి గారి తండ్రి ఒక లాయర్, తల్లి తమిళ ఇండస్ట్రీలో జూనియర్ ఆర్టిస్ట్ కావడంతో శ్రీదేవి గారు సినీ ఇండస్ట్రీకి రావడానికి తన తల్లే కారణమయ్యారు. చైల్డ్ ఆర్టిస్ట్గా శ్రీదేవి గారు మొదటిగా కందన్ కరుణై అనే సినిమాలో నటించారు. అందులో లార్డ్ మురుగన్ క్యారెక్టర్లో నటించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైంది. అయితే ఈ సినిమా ద్వారా శ్రీదేవికి మంచి సక్సెస్ అందిందనే చెప్పాలి. తర్వాత తరవై అనే సినిమాలో కూడా లార్డ్ మురుగన్ పాత్రలో నటించారు. ఈ సినిమా మొత్తం కథంతా శ్రీదేవి పైనే నడుస్తూ ఉంటుంది. అప్పటి వరకు వరుస సినిమాలతో చైల్డ్ ఆర్టిస్ట్గా శ్రీదేవి గారు బిజీ అయిపోయారు. ఇక తమిళ్, మలయాళం సినిమాల్లో ఎక్కువగా నటించారు. పొట్టుగం అలానే శిక్షగం వంటి మలయాళం సినిమాల్లో నటించారు. అగ్ని పరీక్ష, శ్రీమంతుడు, నా తమ్ముడు, అమ్మా నాన్న, బాలభారతం, మా నాన్న నిర్దోషి, భార్యాబిడ్డలు, భక్త తుకారాం వంటి తెలుగు సినిమాల్లో నటించారు. బడిపంతులు సినిమాల్లో ఎన్టీఆర్ గారి మనవరాలుగా నటించారు. తొమ్మిది సంవత్సరాల కెరియర్లో ఇరవై ఐదు సినిమాల్లో నటించారు శ్రీదేవి గారు. అనురాగాలు మూవీతో తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్గా తెరంగేట్రం చేశారు. అయితే ఈ సినిమా ఎప్పుడొచ్చిందో ఎప్పుడెళ్ళిందో తెలియకపోవడంతో తన తొలి సినిమా తెలుగు ఇండస్ట్రీలో పదహారేళ్ల వయసు అని అందరూ అనుకుంటారు. కానీ శ్రీదేవి గారి మొదటి తెలుగు సినిమా అనురాగాలు, రెండవ సినిమాగా బంగారక్క, మూడో సినిమాగా పదహారేళ్ల వయసు సినిమాలో నటించారు. అయితే ఈ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పాలి. ఇప్పటికీ సిరిమల్లె పువ్వ చిన్నారి చిలకమ్మ అనే సాంగ్ని అందరి నోటా మనం వింటూనే ఉంటాం. అయితే తనకంటే నలభై ఏళ్ల వయసు తేడా ఉన్న ఏఎన్ఆర్, ఎన్టీఆర్ వంటి హీరోల సరసన కూడా నటించి మెప్పించారు. బడిపంతులు సినిమాలో ఎన్టీఆర్ గారి పక్కన మనవరాలిగా నటించిన శ్రీదేవి గారు కేవలం ఏడేళ్ల గ్యాప్ తర్వాత ఎన్టీఆర్ గారి పక్కన వేటగాడు సినిమాలో హీరోయిన్గా జతకట్టారు. ఆ తర్వాత ఏఎన్ఆర్ గారితో ప్రేమాభిషేకం సినిమాలో నటించి జనాల ప్రేమను అందుకున్నారు శ్రీదేవి గారు. శోభన్ బాబు, కృష్ణ గారితో కూడా ఆడిపాడి అలరించారు. సూపర్ స్టార్ కృష్ణ గారితో ఎక్కువ సినిమాల్లో నటించారు శ్రీదేవి గారు. ఆమె అందానికి జోహార్లు పలుకుతూ సినిమాల్లో వరుస అవకాశాలు ఇచ్చారు. ఇక ఆమె అందంతో అందరినీ ఫిదా చేసిన సినిమా అంటే చిరంజీవి గారితో కలిసి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా అనే చెప్పాలి. ఆ సినిమా తెలుగు ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్రలా అతిలోక సుందరిగా నిలిచిపోయింది. ఆ తర్వాత వెంకటేష్, నాగార్జున సరసన కూడా నటించారు. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషలో హీరోయిన్గా సక్సెస్ అందుకున్న శ్రీదేవి గారికి హిందీలో కూడా అవకాశాలు వచ్చాయి. అయితే మన తెలుగులో ఎంత స్టార్డమ్ అందుకున్నా సరే ఇక బాలీవుడ్లో సక్సెస్ అందుకుంటే అదొక కిక్ అని అనుకుంటూ ఉంటారు సెలబ్రిటీస్ అంతా. అయితే శ్రీదేవి గారు కూడా ముంబై వెళ్లారు మొదట తన సినిమా కోసం. పదహారేళ్ల వయసు సినిమాని హిందీలో రీమేక్ చేశారు. ఆ సినిమా తరుణంలోనే బోనీ కపూర్ శ్రీదేవి గారి అందానికి ఫిదా అయిపోయారు. దాంతో ఎలా అయినా తన రాబోయే సినిమాలో శ్రీదేవిని హీరోయిన్గా పెట్టుకోవాలని అనుకున్నారు. ఇక ఎంతగా శ్రీదేవితో మాట్లాడడానికి ప్రయత్నించినా శ్రీదేవి గారు మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇక ప్రతి తారల్లానే శ్రీదేవి గారు కూడా బాలీవుడ్లో మొదట నటించిన పదహారేళ్ల వయసు రీమేక్ అయిన సాల్వ సావన్ అపజయం పాలైంది. రెండవ సినిమాగా హిమ్మత్ వాలా సినిమాలో నటించారు. ఈ సినిమాలో జితేందర్ గారి సరసన నటించారు శ్రీదేవి గారు. ఇక ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవడంతో బాలీవుడ్లో కూడా స్టార్ హీరోయిన్గా వరుస అవకాశాలు అందుకున్నారు. పది పదిహేను సినిమాల వరకు నటించారు శ్రీదేవి గారు. ఆ తర్వాత మిథున్ చక్రవర్తితో జాక్ ఉచ్ ఇన్సాన్ అనే సినిమాలో నటించారు. ఆ సినిమా తరుణంలోనే శ్రీదేవి గారు మొదట మిథున్ చక్రవర్తితో ప్రేమలో పడ్డారు. అప్పటికి మిథున్ చక్రవర్తికి వివాహం జరిగిన సంగతి శ్రీదేవికి తెలియదు. తెలిసిన తర్వాత కూడా మిథున్ పైన ప్రేమను తగ్గించుకోలేకపోయారు. అతన్ని విడిచి ఉండలేకపోయారు. దానికి కారణం మిథున్ చక్రవర్తి తన పైన ఎంతో ప్రేమను చూపించేవాడు. ఆ ప్రేమ కారణం వల్లే తన మొదటి భార్యకి విడాకులిచ్చి శ్రీదేవిని పెళ్లి చేసుకుంటా అంటే మిథున్ చక్రవర్తి చెప్పిన ఆ మాయ మాటల్ని కూడా నమ్మారు. ఇక దాని కారణంగా మొదట నన్ను పెళ్లి చేసుకో, ఆ తర్వాత నా భార్యకు విడాకులు ఇస్తానంటూ మిథున్ చక్రవర్తి చెప్పిన పిచ్చి మాటలు నమ్మి తనని రహస్యంగా పెళ్లి చేసుకుంది శ్రీదేవి. కానీ మొదటి భార్యకి విడాకులు ఇవ్వలేదు. ఈ విషయంపై శ్రీదేవి మిథున్ చక్రవర్తితో ఎన్నో రహస్య యుద్ధాల్ని కూడా చేశారు. కనీసం నేను నీ భార్యని అని ప్రపంచానికి పరిచయమైనా చేయి అంటూ కోరింది. కానీ మిథున్ చక్రవర్తి మాత్రం నా భార్యకు విడాకులు ఇవ్వను, నీతో ఇలా రహస్యంగా కాపురం చేస్తాను, నీకు ఇష్టమైతే ఉండు లేకపోతే పో అన్నట్టు ప్రవర్తించారు. దీంతో మిథున్ చక్రవర్తితో తర్వాత శ్రీదేవి ఇక విడాకులు తీసుకుని విడిపోయింది. శ్రీదేవి బోనీ కపూర్తో పరిచయం కాస్త ఏర్పడిన తర్వాత మళ్లీ బోనీ కపూర్ తమ్ముడు అనిల్ కపూర్తో వచ్చిన మిస్టర్ ఇండియా సినిమాకి సైన్ చేసి ఆ సినిమాలో నటించారు. ఈ సినిమా తరుణంలోనే బోనీ కపూర్తో కాస్త పరిచయం ఏర్పడింది శ్రీదేవి గారికి. ఈ సినిమా బాలీవుడ్లో సూపర్ డూపర్ హిట్ అయింది. బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో సినిమా తరుణంలోనే ఇక బోనీ కపూర్కి శ్రీదేవికి మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. వరుస సినిమాల్లో నటిస్తూ శ్రీదేవి బిజీగా మారడంతో బోనీ కపూర్ తనకి పర్సనల్ మేనేజర్గా సెటిల్ అయ్యారు. ఒకరోజు బోనీ కపూర్ తన ప్రేమను తెలియజేశారు. కానీ శ్రీదేవి ఒప్పుకోలేదు. అదే తరుణంలో శ్రీదేవి గారు తండ్రి మరణించడంతో ఇక శ్రీదేవి గారిని శ్రీదేవి గారికి తన తల్లికి బోనీ కపూర్ దగ్గరయ్యారు. శ్రీదేవి తండ్రి మరణం బోనీ కపూర్ కి అదృష్టంగా మారింది. అదే తరుణంలో శ్రీదేవిని పెళ్లి చేసుకుంటా అంటూ తన తల్లికి చెప్పారు. ఇక బోనీని ఓకే అంటూ తల్లి కూడా సమ్మతం పలకడంతో శ్రీదేవిని బలవంతంగా ఒప్పించడానికి ప్రయత్నించింది తల్లి.
శ్రీదేవి మాత్రం ఈసారి నేను రెండో వ్యక్తి పెళ్లి చేసుకునే వ్యక్తిని అసలు పెళ్లి చేసుకోనంటూ చెప్పింది. ఎందుకంటే అప్పటికే బోనీ కపూర్కి మొదట వివాహం జరిగింది. భార్యా పిల్లలుండడంతో శ్రీదేవి ఈ పెళ్లికి ఒప్పుకోనంటూ తరచూ తల్లితో గొడవ పడేది. కానీ తండ్రి లేని సమయంలో బోనీ కపూర్ దిక్కుగా మారడంతో ఇక తల్లి బోనీ లాంటి మంచి వ్యక్తి నీకు దొరకడు అని మొదట నువ్వు ప్రేమించి వివాహం చేసుకున్నావని తెలిసినా సరే నిన్ను వివాహం చేసుకోవడానికి ముందుకొస్తున్నాడు, నా మాట విని చేసుకోమ్మా అంటూ చెప్పేసరికి ఏం చేయాలో తెలియక శ్రీదేవి గారు ఆ పెళ్లికి ఇష్టం లేకపోయినా సరే ఒప్పుకున్నారు. ఇక శ్రీదేవి బోనీ కపూర్ వివాహం జరగకముందే తల్లి కూడా కనుమూయడంతో ఇంకా ఒంటరిగా మిగిలిన శ్రీదేవి గారు దిక్కులేక బోనీ కపూర్ను వివాహం చేసుకోవాల్సి వచ్చింది. ఇక రెండో వివాహం చేసుకున్న శ్రీదేవి గారిపై నా తరచూ బోనీ కపూర్ మొదటి భార్య పిల్లలు ఎప్పటికప్పుడు శ్రీదేవి గారిని అనేక మాటలు అంటూనే ఉండేవారు. పెళ్లికి ముందు బోనీ కపూర్ కూడా నువ్వు వివాహం చేసుకో, తర్వాత నా భార్యకు విడాకులు ఇస్తానంటూ మాయమాటలు చెప్పి శ్రీదేవి గారిని ఒంటరిగా ఉన్న సమయంలో వివాహం చేసుకున్నారు. కానీ వివాహం తర్వాత మిథున్ చక్రవర్తిలానే బోనీ కపూర్ గారు కూడా మొదట భార్యకు విడాకులు ఇవ్వను అని చెప్పేశారు. దీంతో చేసేదేం లేక ఇక శ్రీదేవి గారు కామ్గా ఉండిపోయారని చెప్పాలి. ఆ తర్వాత తన తండ్రిని తన నుంచి దూరం చేశారని శ్రీదేవి గారి పైన బోనీ కపూర్ మొదటి భార్యకి కొడుకు అర్జున్ కపూర్ శ్రీదేవి కడుపు పైన తన్నాడు. ఇక శ్రీదేవి గారికి ఇద్దరు కూతుర్లున్న సంగతి తెలిసిందే. వారసుడు వంకతో మొదటి భార్యకు విడాకులు ఇవ్వను అంటూ బోనీ కపూర్ తేల్చి చెప్పేశారు. ఇక మరోసారి శ్రీదేవి గారు కుంగిపోయారు. పెళ్లి విషయంలో తనకి ఎంత దురదృష్టమే దక్కిందంటూ చాలా బాధపడేవారు. కనీసం తన బ్రతుకు తను ఎలా అయినా సరే కూతుళ్ల కోసం తను జీవించాలనుకున్నారు. వాళ్ళిద్దరూ జీవితాల్ని సరిదిద్దాలి అని నిర్ణయం తీసుకున్నారు. భర్త బోనీ కపూర్ నష్టాన్ని పూడ్చడం కోసం మళ్ళీ పెళ్లి తర్వాత సినిమాలకి దూరమైన శ్రీదేవి గారు మళ్ళీ సినిమాల్లో నటించారు. కుటుంబంతోనే సమయాన్ని గడపాలి అనుకుంటూ ఉంటారు శ్రీదేవి గారు. ఇక తర్వాత ఇంగ్లీష్ వింగ్లీష్ అనే సినిమాలో కూడా నటించి జనాన్ని అలరించారని చెప్పాలి. పెద్ద కూతురుని తెరపైన స్టార్ హీరోయిన్ గా చూడాలన్నదే శ్రీదేవి గారి కోరిక. అయితే ఇంతలోనే ఆస్తుల వివాదాలు మొదలయ్యాయి. బోనీ కపూర్ శ్రీదేవి ఆస్తులన్నీ తన మొదటి బిడ్డలకి ఇద్దరికీ కూడా సమానంగా పంచాలంటూ శ్రీదేవి గారితో తరచూ గొడవలు పడుతూ ఉండేవారు. నేనుండి ఎలాంటి ఆస్తిపాస్తులు నా పిల్లలకి వద్దు, నా ఆస్తిలో నా పిల్లలకి తప్ప మరెవరికి నేను నా ఆస్తి పంచనంటూ తేల్చి చెప్పేవారట శ్రీదేవి గారు. ఈ తరుణంలోనే అనుకున్నట్టే శ్రీదేవి పెద్ద కూతురు జాహ్నవి కపూర్ కి హీరోయిన్ గా అవకాశం వచ్చింది. అయితే అందరిలానే అందం అనుకువతో శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ సినిమాలకి దగ్గరయ్యారు. అయితే ఇక రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిదిన తన ఆడపడుచు కొడుకు పెళ్లికి బోనీ కపూర్, శ్రీదేవి, ఖుషీ కపూర్ దుబాయ్ వెళ్లారు. ఇక బోనీ మొదటి భార్య పిల్లలు కూడా అక్కడికి వెళ్లారు. ఇరవైవ తారీఖున దుబాయ్లో వివాహం చాలా ఘనంగా జరిగింది. పెళ్లిలో కుటుంబమంతా సందడి చేసిన శ్రీదేవి ఫిబ్రవరి ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల సమయంలో కార్డియాక్ అరెస్ట్ కారణంగా బాత్రూంలో కుప్పకూలిపోయారు. హుటాహుటిన హాస్పిటల్కి తరలించిన మార్గమధ్యలో కనుమూశారు. మూడు రోజుల తర్వాత శ్రీదేవి గారి భౌతిక కాయాన్ని అనిల్ అంబానీ గారు ప్రత్యేక విమానంలో ముంబై తీసుకొచ్చారు. తనని చివరిసారిగా చూసేందుకు వందల మంది అభిమానులు ముంబైకి తరలిళ్లారు. శ్రీదేవి హీరోయిన్ గా ఎదగాలని తన తల్లి రాజేశ్వరమ్మ ఎంతో కష్టపడ్డారు. అలాగే శ్రీదేవి గారు తన కూతురు భవిష్యత్ కోసం ఎంతో త్యాగం చేశారు. ఆమె అందం అభినయంతో అలరించడానికి దివి నుండి భూమికి దిగొచ్చిన అందాల తార కేవలం యాభై ఐదేళ్ల వయసులోనే కన్నుమూయడం చాలా బాధాకరమైన విషయం. శ్రీదేవి గారికి గుండెపోటు రావడానికి ఆమె తప్పిదాలు కూడా ఉన్నాయి.
ఆమె అందం కోసం ఎన్నో సర్జరీలు చేయించుకుంది. అయితే ఇక కూతుళ్లతో సమానంగా కనిపించాలని ఎన్నో కెమికల్ ప్రొడక్ట్స్ని వాడింది, మెడిసిన్స్ని ఫుడ్గా మార్చుకుంది. శ్రీదేవి ఎన్నో రాచభోగాలు, ఎన్నో కష్టాలతో జీవితాన్ని ముగించింది. శ్రీదేవి గారికి తన కూతుర్ని హీరోయిన్ గా తెరపైన చూడాలి అనుకున్న శ్రీదేవి గారి చివరి కోరిక తీరకుండానే తను కన్నుమూశారని చెప్పాలి. ఇది మన అందాల తార శ్రీదేవి గారి జీవిత విశేషాలు. చూశారుగా ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు ఆవిడ జీవిత చరిత్ర గురించి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.